పోతురాజు మిట్టలో వెలసి ఉన్న శ్రీ హేమాలమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో పుష్కర కుంభాభిషేకం మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ వేడుకల్లో భాగంగా శుక్రవారం గణపతి పూజ వాస్తు పూజ కలిస స్థాపన చేసి హోమాలు వేసి పూజలు ప్రారంభించారు అలాగే శనివారం కూడా లక్ష్మీ దుర్గా సుదర్శన హోమాలు అమ్మవారికి అభిషేకాలు చేశారు అలాగే చివరి రోజు ఆదివారం కూడా పూజ సుహాసిని కలిశ ప్రదక్షిణ మహాకుంభాభిషేకం అలంకరణలతో వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య పూజలు ఘనంగా జరిపించారు శ్రీ హేమాలమ్మ పరమేశ్వరి అమ్మవారి భక్త బృందం ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది I